సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఏపీలో ప్రజలకు చంద్రబాబు శుభవార్త అయితే చెప్పారు. సో దసరా కానుక అయితే ప్రకటించడం అయితే జరిగిందనమాట. సో ఏపీలో ప్రజలందరికీ కూడా సీఎం చంద్రబాబు గారు దసరా కానుక అయితే ప్రకటించారు. ration card ఉంటే చాలు అనమాట. ration card ఉంటే చాలు. సో ఆ కానుక అయితే మీకైతే వర్తిస్తుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే సాంక్షిక కార్మికుల సంక్షేమమే కూటమి ప్రభుత్వ ప్రధాన విధమైన ఇక్కడ విధానమని ముఖ్యమంత్రి చంద్రబాబు అయితే అన్నారు. కార్మికుల హక్కులు పరిరక్షించాలన్నారు. అర్థం లేని నిబంధనలతో పరిశ్రమలపై వేధింపులు ఉండకూడదని తెలిపారు. కార్మిక శాఖపై సమీక్షించిన సీఎం అధికారులకైతే కీలక ఆదేశాలు అయితే జారీ చేశారు. భద్రత విషయంలో రాజీ పడొద్దని సూచించారు. ఫ్యాక్టరీస్ సో ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే ఈ విధంగా సో ఈఎస్ఐ ఆసుపత్రులను బలోపేతం చేస్తామని, రాష్ట్ర వాటా నిధులు అయితే విడుదల చేస్తామని పేర్కొన్నారు. రెండు వేల పంతొమ్మిదికి ముందు ఇచ్చిన చంద్రన్న బీమాను వైకాపా ప్రభుత్వం నిర్వీర్యం చేసిందని మండిపడ్డారు. పరిహారాన్ని కుదించి ఆంక్షలతో లబ్ధిదారులకు తగ్గించాలని కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక్కడ పది లక్షల బీమా త్వరలో త్వరలో అయితే శ్రీకారం చుడుతున్నామని చెప్పేసి చెప్పారన్నమాట. అంటే ఒక్కొక్కరికి ration card ఉండి ఉన్న ఎవరైతే అర్హులు ఉన్నారో అందరికీ కూడా ఒక్కొక్కరికి పది లక్షల రూపాయల చొప్పున బీమా అయితే దసరా కానుక అయితే స్టార్ట్ చేస్తామని చెప్తున్నారు. సో ఇక్కడ నుంచి పది లక్షల రూపాయల బీమా అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట ఒక్కొక్కరికి కూడా. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.